అందరికీ గ్రూప్ సభ్యులందరికీ నమస్కారాలు. మరియు నా పేరు కట్ట రమేష్ అంటారు, మరి సిద్దిపేట జిల్లా. మరియు ఎన్నో మూలికల మీద సెర్చ్ చేస్తూ ఉంటా. ఈ చెట్టు పేరు వచ్చేసి మన గ్రూప్ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి గ్రూప్లో ఉండేటటువంటి గురువులకు, పెద్దలకు, నాతోటి విద్యలు అందిస్తున్నటువంటి గురువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఒక చెట్టు మూలిక గురించి చెప్పడానికి ముందుకొచ్చాను సార్. ఇది పురుషరత్నం, రత్న పురుష, పురుషరత్నాన్ని పేరుగాంచినటువంటి చెట్టు. దీన్ని రక్తమండలం కూడా అంటారు కొంతమంది, రత్న మండలం అని కూడా అంటారు. కానీ దీన్ని కొన్ని ప్రాంతాలలో అంటారు రత్నమండలం. నాకు తెలిసిన ప్రకారం ఈ చెట్టు పేరు ఇది రక్తం రక్తం లాగా ఉంటుంది, అరకు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి దీన్ని రక్తమండలం అంటా ఉన్నారు. కానీ దీన్ని పురుషరత్నము, రత్న పురుష అని పేరుగాంచినటువంటి చెట్టు ఇది. దీన్ని నేను ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకొచ్చిన దీన్ని ఎండబెట్టుకోవడానికి, అంటే మన వైద్యానికి, మన ఇంటి వైద్యానికి తీసుకొని వచ్చిన దీన్ని. ఇది ఏం చేస్తుందంటే ఇది రక్తాన్ని శుద్ధి చేయడంలో ఉపయోగపడుతుంది. పురుషుడు ఎప్పుడు తన శక్తిని కోల్పోయినప్పుడు, పురుషుల్లో పురుషత్వం ఎప్పుడైతే కోల్పోతాడో, ఇంద్రియం పలసగా ఉంటుందో, ఇంద్రియము చిక్కగా కావడానికి, రక్తం కూడా తేటగా ఉండడానికి కోసము, పురుష కణాలు పెంచడానికి కోసము, సంతానం కాక ఎవరైతే ఉంటారో అతనికి కౌంట్స్ తగ్గ తగ్గినప్పుడు సంతానం అనేది కాదు. కాబట్టి దీన్ని వాడడం వలన దీన్ని ఎండబెట్టి, అంటే ఈ చెట్టులో అన్నీ కొంత రౌతులు ఉంటా ఉంటాయి, చెత్త చేదాలం కానీ పురుగులు కానీ అలాంటివి ఉంటాయి. కాబట్టి దీన్ని మంచి నీళ్ళల్లో కడిగేసి, శుభ్రంగా కడిగేసి ఎండల ఎండ నీడల ఎండబెట్టి పొడి కొట్టుకొని ద భద్రంగా పరుచుకోవాలా. భద్రపరచుకొని పొడి కొట్టడం వలన దాన్ని ఒక వంద గ్రాములు తీసుకోవాలి మనం దీన్ని. ఇంకా కొన్ని మూలికలు ఉంటాయి. దీని వలన ఉపయోగం ఏమిటంటే దీని వలన ఉపయోగం ఏమిటంటే ఇది రక్తాన్ని శుద్ధి చేయడంలో ఉపయోగపడుతుంది. పురుష కణాలు, జీవకణాలు పెరగడానికి ఉపయోగపడుతుంది. పురుషులలో కణాలు ఎప్పుడైతే తేటగా ఉంటాయంటే లూజుగా ఉంటాయో దాన్ని చిక్కగా అవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది సంతానానికి, పురుష కణాలకు ఉపయోగపడుతుంది. ఇది అనేక వ్యాధుల మీద కూడా ఉపయోగపడుతుంది. ఇది పురుష మొగ మొగతత్వానికి కూడా ఉపయోగపడుతుంది. అంటే రక్తాల రక్త కణాల పెంపొందించడానికి, రక్త కణాలు పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. బలాన్ని చేకూర్చడంలో ఉపయోగపడుతుంది. పురుషుని యొక్క నరాల బలహీనత కోల్పోయినప్పుడు దాని శక్తిని ఉత్పన్నం చేయడానికి కూడా ఉపయోగపడేటటువంటి చెట్టే పురుషరత్నం అంటారు. ఒక పురుషుడు ఒక రత్నంలాగా ఉపయోగపడాలంటే ఇది ఆ విధంగా పనిచేస్తుంది. దీన్ని పొడుగొట్టుకొని ఆవు పాలలో, గోరువెచ్చ ఆవు పాలలో తాగినట్లయితే విపరీతమైనటువంటి కామశక్తి అనేది పెరుగుతుంది, నరాల బలహీనత పెరుగుతుంది, మరియు పురుషకణాలు జీవకణాలు ఉత్పత్తి అవుతాయి కొన్ని కోట్లలో. దీన్ని ఆవు పాలల్లో ఇరవై ఒక్క రోజు వాడితే బాగా పనిచేస్తుంది. అంతకన్నా రెట్టింపు పనిచేయాలంటే మేకపాలలో పదిహేను రోజులు పనిచే పది పదిహేను రోజులు అయితే పనిచేస్తుంది మేకపాలలో. ఎందుకంటే ఇది ఎక్కువగా మేకపాలులో ఎప్పుడైతే మొగతనం తక్కువైపోతుందో, మధ్యలోనే పడిపోతుందో, ఇట్లా సంభోగ శక్తి తక్కువ ఉన్నప్పుడు దీన్ని ఏం చేయాలంటే దీన్ని పౌడర్ కొట్టుకొని అతి మధురము, ఇది అశ్వగంధ, నేలతాడి దుంపలు ఇవన్నీ కలిసి పౌడర్ కొట్టుకొని శుద్ధి చేసుకొని రోజు మేకపాలు గోరువెచ్చ పాలల్లో ఇది వేయాలి. ఇది వేసినట్లయితే అమాంతమైనటువంటి కామశక్తిని ఉత్పన్నం చేసేటటువంటి ఇది. కొంతమంది రత్నపురుష లేహ్యం అనేది దొరుకుతుంది షాప్లో, అది కొనద్దు, అది తప్పది. ఏ చెట్లు ఏమి ఇస్తారో తెలియదు కానీ కొంతమంది వైద్యులది వైద్యం తప్ప అంటారు. ఎట్లా వైద్యం తప్పు అవుతుంది? మనం నేరుగా వెళ్ళి ఈ విధంగా స్వీకరించుకోవాలి. అడవిలో స్వీకరించుకొని ఈ విధంగా పౌడర్ కొట్టుకొని మనమే తయారు చేసి ఇచ్చినట్లయితే నూటికి నూరు పాలు వైద్యం పనిచేస్తుంది. అదే షాపులలో పచ్చార కొట్లలో తెచ్చుకున్నాం అనుకో, వాడు పురుషరత్నం ఇస్తుందో ఇస్తుండో ఇంకేమో ఏం రత్నం ఇస్తుండో మనకు తెలియదు. ఉన్న రత్నం పోతుంది, మనకు ఉన్న నరాలు పోతాయి, బలహీనత తగ్గిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా మనం మాట్లాడేటప్పుడు, మనం ఎప్పుడైనా ఒక గురువు వైద్యం చెప్పినప్పుడు వైద్యం పనిచేస్తలేదు అన్నది ఎందుకు పనిచేస్తుంది? వైద్యులది ఎప్పుడు వైద్యం తప్పు ఉండదు. మనం తెచ్చుకునే ఫుడ్ను బట్టి ఉంటుంది. మనం తెచ్చుకునే ఏ ఐటమ్స్ ఉన్నాయో మనం సొంతంగా ఈ విధంగా తెచ్చుకొని స్వీకరిస్తే అక్కడ వైద్యు వైద్యులకు మంచి పేరు వస్తుంది, మనకు మంచి పేరు వస్తుంది, పేషెంట్లు బాగు అవుతారు, వాళ్ళకు మంచి పేరు వస్తుంది. అందుకనే ఎప్పుడైనా ఫ్రెష్గా తెచ్చుకొని మనం వాడుకున్నట్లయితే బాగా పనిచేస్తుంది. ఇంకొకటి, ఈ మన ఈ సెక్సువల్గా పోతూ ఉంటే, సంభోగ శక్తికి పోతూ ఉంటే సంభోగ శక్తిలో రాతి క్రీడలో కూడా వెనుకబడి ఉంటారు. కాబట్టి దానికి కొంతమంది వేడి శరీరం కలిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు, బాడీ కూల్గా ఉండే వాళ్ళకు కొంతమంది ఉంటారు, కొంతమంది బాడీ కూలి ఉండి కూడా కొంతమంది సంభోగ శక్తి శక్తిలో రాతి క్రీడలో వెనుకబడతా ఉంటారు, ఇద్దరు ఇబ్బంది అవుతారు. అలాంటి కూలునే కూల్గా ఉండి సంభోగము చేసేటప్పుడు శక్తి చాలా తక్కువగా ఉంది, ఇట్లా ముట్టుకునడం వల్లనే తొందరగా వీర్యకణాలు పడిపోతున్నాయి అన్నప్పుడు శక్తి ఎప్పుడైతే వేడి తక్కువ ఉన్న వాళ్ళకు ఏమేమి ఇవ్వాలంటే వేడి కలిగినటువంటి పదార్థాలు ఇవ్వాలి. ఇప్పుడు వేడి ఏం కలిగిస్తాయి? అశ్వగంధ ఇవ్వచ్చు, దూలగొండ ఇవ్వచ్చు, ఎన్నో రకాలు ఉంటాయి. వీడియో ఆడియో వీడియో సరిపోదు కనుక ఇది ఇరవై ఒక్క రోజు వాడుకున్నట్లయితే మనము మంచి దీని వలన మనకు రక్తం ఉత్పత్తి అవుతుంది, ముఖం కాంతివంతంగా ఉంటుంది, శరీరం కాంతివంతంగా ఉంటుంది. పురుషుల్లో రాతిక్రీడలో ఒక రారాజు లాంటివంటి చెట్టే పురుషరత్నం ఈ చెట్టు. ఇలా విధంగా స్వీకరించుకోవాలి. ఫ్రెష్గా స్వీకరించుకొని వాడుకున్నట్లయితే అందరికీ రత్న రత్నుల్లాగా రత్నాల్లాగా తయారవుతారు మనుషులకి. అందరికీ ధన్యవాదాలు. ఇది ఇరవై ఇరవై ఏళ్ళ సంధి నలభై ఏళ్ళ మధ్య కూడా ఇది ఇయ్యచ్చు. అలాంటి వాళ్ళకు చక్కగా పనిచేస్తుంది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గురువులందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు రమేష్. నమస్తే సార్.